మెసేజ్ చేస్తే అర్థమవుతుంది లైవ్ వెళ్తుందా వాళ్ళకి వెళ్ళట్లేదా అని తెలియట్లా. ఇంతకుముందు కూడా వీడియో చేశాను నేను, ఎందుకంటే నా నా వాయిస్ వినపడుతుందా లేదా, తర్వాత లైవ్ అందరికి వస్తుందా రావట్లేదా అన్నది కూడా తెలుసుకోవడానికి ఎవరిని కామెంట్ రూపంలో తెలియజేసినా నాకు అర్థమవుతుంది మీకు నా వాయిస్ వినపడుతుందా లేదా. ఇంకోటి, సబ్స్క్రైబర్లు అందరికీ ఛానల్ వస్తుందా రావట్లేదా అన్నది కూడా తెలియట్లేదు. ప్రభు చిత్తమైతే ఒకరోజు ప్రార్థనా పూర్వకంగా నా సాక్ష్యం, రక్షణ సాక్ష్యాన్ని, దేవుడు నన్ను ఎలా రక్షించుకున్నాడు అన్నది రక్షణ సాక్ష్యాన్ని కూడా నేను తెలియపరుస్తాను. Praise the Lord.
ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. నా వాయిస్ వినపడుతుందా లేదా మెసేజ్ చేయడానికి మీకు అది తెలియజేసి నాకు కొంచెం అర్థమవుతుంది. ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నాను.